నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. నేను విన్నాను, నేను ఉన్నాను అన్న మాటను నిజం చేసిన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, డ్వాక్రా అక్క చెల్లెమ్మలు. అన్నమయ్య జిల్లా రాయచోటి మున్సిపాలిటీ మరియు రూరల్ మండలంలో వైయస్సార్ ఆసరా నాలుగో విడత సదస్సు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాయచోటి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మహిళా పక్షపాత ప్రభుత్వం అని, జగనన్న పాదయాత్రలో అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన హామీలను నెరవేర్చుతున్నారని తెలియజేశారు. రాయచోటి నియోజకవర్గంలో నాలుగు విడతల్లో ₹108,97,16,863 మాఫీ అయిందని, రాయచోటి మున్సిపాలిటీలో వైయస్సార్ ఆసరా నాలుగో విడత క్రింద 745 సంఘాలకు 5.34 కోట్లు, రూరల్ మండలంలో 424 సంఘాలకు 3,14,08,783 లబ్ధి చేకూరిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాయచోటి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ ఫయాజ్ బాషా, వైస్ చైర్మన్ ఫైజర్ రెహమాన్, లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ కర్ణపు విశ్వనాథ్ రెడ్డి, రాయచోటి మార్కెట్ కమిటీ చైర్మన్ పొందాడు వెంకటేశ్వర్లు, రాష్ట్ర civil supply director pole Subbareddy, ZPTC Venkateswara Reddy, municipal commissioner Gangaprasad, MPDO Malreddy, సంబంధిత అధికారులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, డ్వాక్రా సంఘాల మహిళలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
సంఘ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు షాహిన్ తాజ్. నేను శ్రీ శ్రీనివాస ఎస్హెచ్జిలో సభ్యురాలుగా ఉన్నాను. మా నేను నా సంఘం శ్రీనివాస సంఘానికి 4,50,000 రూపాయలు నాలుగు విడతల్లో నేను లబ్ధి పొందానమ్మా. అంటే నేను తీసుకున్న 5 లక్షల రుణానికి నాలుగు విడతల్లో 45,000, అంటే నేను తీసుకున్న 1,00,000 రూపాయలకే 45,000 లబ్ధి పొందానమ్మా. అలాగే ఈ 45,000తో పాటు సున్నా వడ్డీ పథకం కింద 3,000, దాదాపుగా 50,000 రూపాయల వరకు నేను లబ్ధి పొందాను. అంటే నేను తీసుకున్న 1,00,000 రూపాయల్లో 50,000 రూపాయలు మాఫీ చేసిన మా జగనన్న, మన సీఎం జగనన్నకు మాత్రమే ఇది సాధ్యమవుతుంది అమ్మా. ముందు ప్రభుత్వాలలో లోను తీసుకొని అప్పులు కట్టలేక అప్పులకు పైన వడ్డీకి వడ్డీ చెల్లించిన ప్రభుత్వం ఎక్కడ? మనం తీసుకున్న రుణాలకి అమ్మా నేను ఉన్నాను మీకు అన్నగా నేను.
ఇక్కడ ఆసరా పైన భారీ ఎత్తున మీటింగ్ ప్రోగ్రాం జరగడం అయినది. రాయచోటి మండల సమైక్యకు ఆసరా వచ్చేసి 424 ఎస్హెచ్జీలకు రావడం జరిగింది. 3,14,08,783 రూపాయలు రావడం జరిగింది. నా సంఘానికి వచ్చేసి 5 లక్షలు ఆసరా మాఫీ కావడం జరిగింది. అందులో మొత్తం మూడు విడతలు డబ్బులు రావడం జరిగింది. నాలుగో విడత ప్రోగ్రాం చాలా భారీగా జరుపుకుంటున్నాము. ఇక్కడ అదే విధంగాను ఎలక్షన్ కంటే ముందు ఎంతైతే డ్వాక్రా సంఘాలకు అప్పు బాకీ ఉంటుందో మన ఆ బాకీని మాఫీ చేస్తామన్న మన జగన్మోహన్ రెడ్డి అన్నగారికి మాట తప్పను మడము తిప్పము అన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి తనయుడుగా మన రాజశేఖర్ రెడ్డి తనయుడుగా మన అన్నగారు సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు ఇచ్చిన హామీలను ప్రతి వాటిని ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా పావలా వడ్డీ అయితేనేమి, చేయూత అయితేనేమి, ఆసరా అయితేనేమి, ఇండ్లు గృహాల వైఎస్ఆర్ ఇల్లు అయితేనేమి, ఇంకా ఇలా చాలా పథకాలు ఎన్నో అమలు చేసి
కావాలో, మన ఊరికి ఏం కావాలో అవన్నీ కూడా చేయడానికి వెనుకాడకుండా ప్రతి విషయంలోనూ ముందుంటున్నాడు. మనకు డ్వాక్రా ఆసరా అనేది రావడం కూడా మాట మనకు 2019లో చెప్పాడు జగనన్న పాదయాత్రలో, ప్రతి మహిళకు అండగా ఉంటాను అని. ఆ మాట మీద నిలబడి మనకు ప్రతి సంవత్సరము కూడా అందిస్తున్నాడు ఆసరా డబ్బులు. మనకు మన కుటుంబానికి ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదగడానికి మంచి అవకాశం ఇచ్చాడు. ఎగ్జాంపుల్ కు చాలా మంది అనుకుంటుంటారు, ఈ డ్వాక్రా రుణమాఫీ రావడం వల్ల ఎంతమందికి ఉపయోగం ఉంది అనేసి అంటూ ఉంటారు. ఎగ్జాంపుల్ కు నేనేనండి, నేను 1 లక్ష రూపాయల లోన్ అనేది మనకు ఇవ్వాలి అంటే మన ప్రైవేట్ గా ఏదైనా తీసుకోవాలంటే మన ఆస్తులో ఏవైనా కానీ చూపించాలి. మనకు ఎలాంటి ఆస్తులు కానీ ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా మన మీద నమ్మకంతో నాకు 1,00,000 రూపాయల లోన్ అయితే అందిందండి. ఈ రోజు మీ అందరి ముందర, శ్రీకాంత్ అన్న ముందర నేను గర్వంగా చెప్పగలుగుతాను, ఆ 1,00,000 రూపాయలతోనే నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేసి ఈ రోజు 30 లక్షల రూపాయలు.
ఎందుకంటే గతంలో లాగా నువ్వు ఏ పార్టీ మా పార్టీలో చేరుతావా అనేది ఏ కులం అన్న ఆలోచన లేకుండా ఇంటింటికి వాలంటీర్లు పంపించి మేలు చేశాడు. కాబట్టి అటువంటి నాయకుడికి మీరంతా కూడా అండగా తోడుగా ఉండాలని చెప్పి వేడుకుంటూ మీ యొక్క మంచి చెడులు రాయచోటి నియోజకవర్గంలో ప్రతి అక్క చెల్లి, ప్రతి అన్న తమ్ముడు, అవ్వ తాత ఎవరి ఇబ్బందుల్లో ఉన్నా మీ బిడ్డగా, మీ కుటుంబ సభ్యుడిగా ఎల్లప్పుడూ తోడుంటానని చెప్పి మీకు ప్రమాణం చేస్తూ ఇంత పెద్ద ఎత్తున వచ్చి మిమ్మల్ని చూసేందుకు నిజంగా నా రెండు కళ్ళు చాలడం లేదు తల్లి. మీ దీవెనలు నాకుంటే చాలమ్మా. రాజకీయాలలో ఇదొక్కటి చాలమ్మా, వేరేది ఏం కోరుకోవడం లే. మీ దీవెనలు ఉన్నంత వరకు నన్ను ఏ దుష్ట శక్తి ఏమి చేయలేదని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, అలాగే తల్లి ఈరోజు మన నాయకులు, పట్టణవాసులు అంతా నాయకులందరూ కూడా వచ్చిన ప్రతి అక్క చెల్లి చల్లగా కడుపు నిండా భోజనం చేస్తే ఆ దీవెనలు మాకు ఉంటుందని చెప్పి భోజనాలు ఏర్పాటు చేసామమ్మా. ప్రతి ఒక్కరు కూడా అందరూ ఒకేసారి పోకుండా 10-15 కౌంటర్లు.
అంటే అమ్మా, నిదానంగా ఒక్కొక్క సైడ్ నుంచి వెళ్ళి తోసుకోకుండా ప్రతి ఒక్కరు, వచ్చిన ప్రతి అక్క చెల్లి ప్రతి ఒక్కరు కూడా కడుపు నిండా అన్నం తిని దీవించాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నానమ్మా. అలాగే అమ్మా, మన భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మీ భవిష్యత్తు కోసం ఎప్పుడు ఈ బిడ్డ మోసం చేయడు తల్లి. ఏ రోజైతే తప్పు చేసిన వాడైతాడో ఆ రోజు నుంచి నాకు నేనే బయటికి వెళ్ళిపోతాను కానీ తప్పు చేయనని చెప్పి ఎప్పుడు కూడా అందరికీ మాటిస్తున్నానమ్మా. కులాలు మతాలకు అతీతంగా పేదవాళ్ళకు మేలు.